Hi friends, welcome to my channel. ఈరోజు కథ ఒక చక్కని నీతి కథ అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా చూసి ఈ కథ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే చక్కని నీతి కథ అండి. సాధనతో సాధ్యం. ఒక చిన్న ఊరిలో రాము అనే బాలుడు ఉండేవాడు. అతడు చదువులో అంతగా రాణించేవాడు కాదు. ప్రతిరోజు టీచర్లు మందలించేవారు. స్నేహితులు కూడా ఎగతాళి చేసేవారు. అతని తల్లిదండ్రులు పేదవాళ్ళు అయినా ఒకే మాట చెప్పేవారు, కష్టపడి ప్రయత్నిస్తే అసాధ్యం అనేది ఉండదు. రాము ప్రతిరోజు రాత్రి చిన్న కిరోసిన్ దీపం వెలిగించి చదవడం మొదలుపెట్టాడు. మొదట్లో అతనికి ఏమీ అర్థం కాలేదు. కానీ రోజుకో పదం, రోజుకో పేజీ నేర్చుకుంటూ ముందుకు వెళ్ళసాగాడు. తనలో తాను, ఈ రోజు నేర్చుకున్నది రేపటి విజయానికి అడుగురాయి అని నమ్ముకున్నాడు. సంవత్సరాలు గడిచాయి. రాము రాము ఇంటి దగ్గర చదువుకోవడానికి సౌకర్యం లేకపోయినా ఊరి లైబ్రరీకి వెళ్ళి రాత్రంతా చదువుకునేవాడు. మెల్లగా అతనికి పుస్తకాలు స్నేహితులయ్యాయి. అతనికి స్ఫూర్తి ఇచ్చిన మాట ఏమిటంటే, కష్టానికి ప్రతిఫలం ఎప్పుడు ఆలస్యంగా వచ్చినా ఖచ్చితంగా వస్తుంది. పదేళ్ల తర్వాత అదే రాము పెద్ద డాక్టర్ అయ్యాడు. ఊర్లో ఎవరికి చిన్న గాయం అయినా ఉచితంగా మందులు ఇచ్చి సేవ చేసేవాడు. ఊరంతా గర్వంగా అతని పేరును ఒక మంత్రంలా పలికింది. నీతి ఏమిటంటే, చదువులో, పనిలో, జీవితంలో ఒక చిన్న ప్రయత్నం, ఒక చిన్న అడుగు కూడా పెద్ద విజయానికి దారితీస్తుంది. కష్టపడే వారిని ఎవరూ ఆపలేరు.